హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా అండి. ఈరోజు వీడియో ఏంటంటే చాలామంది అడుగుతున్నారు ఫస్ట్ డే demo చెప్పండి అక్క అనేసి. అప్పుడు నన్ను అయితే చాలా రోజుల నుంచి అడుగుతున్నారు శోభ అక్క వీళ్ళందరూ కూడా. నేను కుదరక ఇన్ని రోజులు అయితే demo పెట్టలేదండి. demo అంటే కొంచెం అన్నీ డీటెయిల్గా చూపించాలి కదా అనేసి ఆగుతున్నాను. సో నాకు తెలిసిందే నేను చెప్తానండి. ఒకవేళ మీకు తెలియని వాళ్ళైతేనే చూడండి, తెలిసిన వాళ్ళు స్కిప్ చేయండి. ఎందుకంటే ఇది కూడా తెలియదా అని ఎగతాళిగా మాట్లాడతారు కొంతమంది. సో నాకు తెలిసిందైతే నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ డే demo అంటే ఏం లేదండి, మనం మిషన్ ఆన్ చేసుకోవాలి. మెషిన్ ఆన్ చేసుకున్నాకైతే ఫస్ట్ మనకంత బ్లాంక్గా ఉంటుందన్నమాట. అంటే డిజైన్స్ ఏమీ ఉండవు. ఓపెన్ అయ్యాక చూపిస్తాను. ఫస్ట్ డే demo అంటే అసలు ఇప్పుడు ఈ డిస్ప్లే మీద ఉన్నాయి కదండి డిజైన్స్, ఇవేమి ఉండవు అనమాట. ఈ డిజైన్స్ ఏమి ఆల్రెడీ నేను వేస్తున్నా కాబట్టి డిజైన్స్ అన్నీ ఉన్నాయి. అప్పుడు ఏం చేయాలంటే మనం ఫస్ట్ ఏం చెప్తారు మనకి, థ్రెడ్స్ ఎలా ఎక్కించాలో అవన్నీ చూపిస్తారండి. అవన్నీ థ్రెడ్స్ ఎలా చూపించాలో అవన్నీ మీకు demo పర్సన్ వచ్చి డీటెయిల్గా చూపిస్తారనమాట, ఎలా ఎక్కించాలి అనేది. ఈ 12 నీడిల్స్, ఈ 12 నీడిల్స్లో కూడా వాళ్ళే థ్రెడ్స్ అన్నీ చూపిస్తారు. ఒకటి రెండు చూపిస్తే మిగతా అన్ని దగ్గరుండి మనతోనే చేయిస్తారు ఈ వర్క్ అంతా కూడా. ఈ రౌండ్ ఉంటుంది కదండి, ఇది 100 అంటారు. ఇది ఎప్పుడు దారం ఇలా లాగుతూ చూడండి, ఇగో ఇలా లాగుతుంటే చూడండి ఎలా తిరుగుతుందో. ఇది అలా తిరగాలన్నమాట. అలా తిరిగినప్పుడే మిషన్ అనేది రన్ అవుద్ది. మిషన్ అనేది రన్ అవుతుంది. ఊకుకే సౌండ్ వచ్చి ఆగిపోతున్నప్పుడు ఈ 100 అనే దాన్ని మీరు గమనించాలన్నమాట. తిరుగుతుందా లేదా అనేది మీరు ఇది గమనించుకోవాలి. అప్పుడు మిషన్ అనే సౌండ్ రాదనమాట. ఇంకా నేను అన్నీ మీకు డీటెయిల్గా చెప్తాను. ఫస్ట్ అయితే మనకి ఈ 2 పెన్ డ్రైవ్లు ఇస్తారు మిషన్తో పాటు. ఈ 2 పెన్ డ్రైవ్లే కాకుండా కూడా టూల్ కిట్ అవన్నీ కూడా మనకి ఇస్తారనమాట. థ్రెడ్స్ కొన్ని ఇస్తారు, టూల్ కిట్ ఇస్తారు, పెన్ డ్రైవ్లు ఇస్తారు మిషన్తో పాటు. కొన్ని ఫ్రేమ్స్ ఉంటాయి మనం టీ షర్ట్స్కి కానీ కర్చీఫ్స్కి కానీ, నాప్కిన్స్ ఉంటాయి కదా, నాప్కిన్స్కి ఏంది, టీ షర్ట్స్కి ఏంది, లేకపోతే రెస్టారెంట్లు ఉంటాయి కదా, రెస్టారెంట్లో వాళ్ళు అంటే యూనిఫామ్ లైక్ చేసుకుంటారు కదండి పైన టోపీ, వాటికి కూడా మనం ఏమైనా లోగోస్ వేయాలన్నా సరే మనకి వాటికి కావాల్సిన ఫ్రేమ్స్ అయితే వీళ్ళు మిషన్తో పాటు మనకి ఫ్రీగానే ఇస్తారనమాట. దాంతో పాటు కూడా 2000 డిజైన్స్ అయితే మనకి ఇస్తారండి. ఆ 2000 డిజైన్స్లో ఒక 500 డిజైన్స్ మాత్రం మనకు ఒక క్యాట్లాగ్ వస్తుంది. ఆ క్యాట్లాగ్లో 500 డిజైన్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి ఎవరైనా సడన్గా మనకి కస్టమర్ వచ్చి డిజైన్స్ చూపించండి అన్నప్పుడు మనం ఏంటంటే క్యాట్లాగ్ ఇదండి, చూసారు కదా, క్యాట్లాగ్ ఇదనమాట. దాని మీద కంపెనీ బ్రాండ్ లోగో కూడా ఉంటుంది. అలాగే అయితే ఈ బుక్ ప్రైస్ వచ్చేసి MRP 4500 ఉందన్నమాట. ఇది మనకి ఈ మిషన్తో పాటు అడిషనల్గా ఫ్రీగా ఇస్తారండి. ఇందులో డిజైన్స్ ఉంటాయి. ఇప్పుడు కస్టమర్ రాగానే మనం ఈ బుక్ ఇస్తే సరిపోతుంది.
ఇలా నెంబర్ ఆఫ్ 500 డిజైన్స్ ఉంటాయండి. మనం వాళ్ళు కస్టమర్ ఏది నచ్చిందో సెలెక్ట్ చేసుకుంటాం. ఇందులోనే ఆల్ ఓవర్ నార్మల్గా అంటే simple necks, boat necks, baby necks అన్నీ కొన్ని కొన్ని మాత్రం ఇలా ఒక 500 డిజైన్స్ అయితే మనకి ఇలా క్యాటలాగ్లో ఇచ్చారు. ఈ క్యాటలాగ్ ఇస్తే వాళ్ళు డిజైన్ చూస్ చేసుకోవడానికి, అంటే వాళ్ళకి ఒక ఇప్పుడు మిషన్లో అయితే మనం చూపించలేము కదా, ఇలా ఉంటుంది అనేసి చూపించడానికి ఇది ఒక క్యాటలాగ్ ఇస్తారనమాట మిషన్తో పాటు. ఇప్పుడు ఈ రెండు పెన్ డ్రైవ్లు ఇస్తారు. పెన్ డ్రైవ్ ఇంకా నేను చెప్పాను కదండి, ఫ్యూజింగ్ పేపర్ కొంచెం ప్లస్ దారాలు ఇవన్నీ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. ఇప్పుడు స్టార్టింగ్ ఏం చేయాలి అంటే ఒకటి ఎంటీ పెన్ డ్రైవ్ ఇస్తారు, ఒకటి డిజైన్స్ ఉన్న పెన్ డ్రైవ్ ఇస్తారు. ఇందులో 2000 డిజైన్స్ ఉన్నాయి. దీనికి ఏం చేసామంటే ఒక ఐడెంటిఫై రావడం కోసం దీని మీద మార్కింగ్ పెట్టుకున్నాం. దీనికి మార్కింగ్ ఉండదు. ఏంటంటే ఇది మిషన్ వాళ్ళ డిజైన్స్ 2000 డిజైన్స్ ఫ్రీగా ఇస్తారన్నారు కదా, అది ఇందులో ఉంటాయి అన్నమాట. ఇది ఎంటీ కాబట్టి నేనేం మార్కింగ్ చేసుకోలేదు. ఇప్పుడు మనం సపోజ్ ఇది ఎందుకు అని అడగచ్చు, మనం డిజైన్స్ పర్చేస్ చేస్తాం కదా, కొనుక్కుంటాం కదా, ఆ కొనుక్కున్న డిజైన్స్ని మెయిల్ నుంచి ఇందులో ఫార్వర్డ్ చేసుకోవచ్చు ఎంటీ దానిలోకి. అలా దానికనేసి మనకి ఎక్స్ట్రా పెన్ డ్రైవ్ ఒకటి ఇస్తారనమాట డిజైన్స్ కోసం అని. ఇప్పుడు ఫస్ట్ ఇది మొత్తం ఎంటీగా ఉందనుకోండి, స్టార్టింగ్లో ఏమి ఉండవు డిజైన్స్. మనం ఈ పెన్ డ్రైవ్ పెట్టుకొని ఒక చిన్న బుట్టి సెలెక్ట్ చేసుకోమంటారు. ఫస్ట్ బుట్టీస్, తర్వాత సింపుల్ నెక్స్, అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకి వేయిస్తారనమాట. ఇలా పెన్ డ్రైవ్ పెట్టగానే లైట్ వస్తుంది, టక్ అని సౌండ్ వచ్చి లైట్ వస్తుంది. అప్పుడు ఈ పెన్ డ్రైవ్ నొక్కాలి. సింగిల్ ట్యాపే, డబుల్ ట్యాప్ చేయకూడదు. ఇప్పుడు దీన్ని ఏంటంటే సింగిల్ ఒక్కసారి ఇట్లా టచ్ చేయాలన్నమాట, డబుల్ ట్యాప్ అయితే చేయొద్దు. ఈ ఫోల్డర్స్ అన్నీ ఉన్నాయి కదా, ఈ ఫోల్డర్స్ని మాత్రమే డబుల్ ట్యాప్ చేయాలి ఓపెన్ అవ్వాలి అంటే. ఈ P1 to P1000, 1 to నార్మల్గా 1000 అని ఉన్నాయి కదా, P1 అనేది P500 వరకు కూడా మనకి క్యాటలాగ్లో ఉన్న డిజైన్స్ ఇందులో ఉంటాయండి. ఇది వచ్చేసి 1 to 1000. ఇందులో డబుల్ ట్యాప్ చేయాలి. ఇప్పుడు ఫోల్డర్ ఓపెన్ అవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా డబుల్ ట్యాప్ చేయాలి. ఇప్పుడు సపోజ్ మనకి ఈ డిజైన్ కావాలనుకోండి, ఈ డిజైన్ టచ్ చేసి సెర్చ్ నొక్కాలి. అది కూడా కన్ఫర్మ్ చేసుకోవడానికి ఈ డిజైనా కాదా అనేది. మనకి ఈ డిజైన్ ఓకే అనుకోండి, దీన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అంటే బ్యాక్ వెళ్ళాలి. Do you want to quit అంటే మనం దీన్ని తీసేస్తున్నాం కాబట్టి ఓకే. బ్యాక్ వెళ్ళేసి డౌన్లోడ్ సింబల్ ఉంది కదా, ఈ డౌన్లోడ్ సింబల్ని టచ్ చేసి చూసుకోండి. ఇదంతా చూసుకొని మనకి ఈ డిజైన్ కాబట్టి ఓకే నొక్కేయండి, డౌన్లోడ్ అయిపోయింది. అంతే, మీరు ఇంకా ఏం నొక్కొద్దు అనమాట. ఇవేమీ దీంతో మనకు పని లేదు. ఒక డిజైన్ని డౌన్లోడ్ చేయాలి అంటే సెర్చ్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకోండి డిజైన్ ఇదైనా కాదా అనేది. బ్యాక్ వెళ్ళేసి రైట్ నొక్కేసి డౌన్లోడ్ సింబల్ ఉంది కదా, పెన్ డ్రైవ్ నుంచి డౌన్లోడ్ అవుతున్నాయి మనకి. ఇవి డౌన్లోడ్ నొక్కేసేయండి, ఓకే డౌన్లోడ్ అయిపోయింది. అంతేకాని ఇది నొక్కడం ఇది నొక్కడం ఇదేంటంటే ట్రాష్ బిన్ అనమాట, డిలీట్ చేస్తుంది డిజైన్. ఇంక పెన్ డ్రైవ్లో ఉండదు ఆ డిజైన్. పొరపాటున కూడా ఇవేమీ నొక్కకండి. ఇది ఏదైనా సరే ఈ పెన్ డ్రైవ్ సింబల్ ఉంది కదా, ఇదేంటంటే దీంట్లో డేటా మొత్తాన్ని డిలీట్ చేస్తుంది. అలాంటి వీటన్నిటితో అసలు మనకు పనే లేదండి. ఓన్లీ డౌన్లోడ్ చేసుకోవాలంటే ఈ సింబల్ని మాత్రం టచ్ చేసి డౌన్లోడ్ చేసుకోండి చాలు, అంతే. ఇంకే డిజైన్స్ అయినా కూడా ఇలానే డౌన్లోడ్ చేసుకోవాలి. బ్యాక్ వెళ్ళేటప్పుడు మాత్రం డైరెక్ట్ బ్యాక్ నొక్కొద్దు. ఇక్కడ ఈ ఫోల్డర్స్ అన్నిటిని బ్యాక్ తీసుకొని రండి నెమ్మదిగా. తెచ్చినాం కదా ఫోల్డర్స్ తెచ్చినాం కదా, బ్యాక్ వచ్చేసి ఇప్పుడు కంప్లీట్గా బ్యాక్ నొక్కాకే పెన్ డ్రైవ్ అనేది తీయండి. అది ఆన్లో ఉంచుకొని పెన్ డ్రైవ్ అయితే అస్సలు తీయకూడదు. ఇంకా పెన్ డ్రైవ్ తీసేయండి, మిషన్కే ఉంచి మిషన్ రన్ చేయాల్సిన అవసరం లేదు. ఇక చూడండి మనం డౌన్లోడ్ చేసినాం కదా డిజైన్, అవి వచ్చేసినాయి అనమాట స్క్రీన్ మీదకి.
సెర్చ్ కొట్టండి. ఇదే కదా ఇందాక డౌన్లోడ్ చేసిన డిజైన్ అయితే ఇంకా మనకైతే స్క్రీన్ మీదకి వచ్చేసినాయి. ఇంకా మనకి పెన్ డ్రైవ్స్తో కూడా అవసరం లేదు, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను బుట్టి ఎలా వేయాలి అనేది చూపిస్తాను. ఒకసారి స్కిప్ చేయండి. ఇప్పుడు ఉంది కదా, మనమైతే ఇప్పుడు ప్రజెంట్ బుట్టిని నేను ఎలా మార్కింగ్ చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. సపోజ్ మనం ఇది ఒక బుట్టి తీసుకుందాం. ఈ బుట్టి తీసుకొని ఏదైనా సరే సెర్చ్ కొట్టాలి.
సరేలే.
ఓకేనా? ఇలా సెర్చ్ కొట్టాక ఇలా వస్తుంది. ఏ డిజైన్ అయినా సరే ఫస్ట్ సెర్చ్ కొట్టండి. సెర్చ్ కొట్టి ప్లే చేయండి. ఫస్ట్ ఏం పడుతుంది, ఏ కలర్ థ్రెడ్ పడుతుంది, నెక్స్ట్ ఏం పడుతుంది, నెక్స్ట్ ఏం పడుతుంది అని మొత్తం డీటెయిల్గా ప్లే అవుతుంది అనమాట. ఒకవేళ స్లో కావాలంటే స్లో నొక్కండి, స్పీడ్ పెంచాలంటే స్పీడ్ పెంచుకోండి. ఇది అలా అనమాట. ఓకేనా? మళ్ళీ ఒక్కసారి చూడండి.
అయితే కొత్తగా
ఫస్ట్ మొత్తం పువ్వు అంతా పడేసి తర్వాత అవుట్లైన్ పడుతుంది. ఓకేనా? అర్థమైందా? తర్వాతనే బ్యాక్ వచ్చి రైట్ నొక్కండి. నెక్స్ట్ సెకండ్ ఆప్షన్. సెకండ్ ఆప్షన్కి వెళ్ళంగానే చూడండి ఎలా ఉంది, మొత్తం బ్లాంక్ అయింది. ఇప్పుడు బ్లాంక్ ఉంది కదా, ఈ బ్లాంక్ ఉన్న దాన్ని మనకి డిజైన్ కనిపించట్లేదు. అంటే మనం పొరపాటు చేసినట్టు కాదు, సెర్చ్ కొట్టాలి. సెర్చ్ కొడితేనే డిజైన్ కనిపిస్తుంది, లేకపోతే కనిపించదు. ఇక్కడంటే మీకు అర్థమయ్యేలా డీటెయిల్గా తెలుసుకోండి. ఈ డైరెక్షన్ అనేది ఇప్పుడు పువ్వు మనకి ఇది రౌండ్ పువ్వు కాబట్టి ఇప్పుడు ఏ డైరెక్షన్లో ఉన్నా ఓకే. అదే లీఫ్ అనుకోండి, మనకి ఇలా కావాలనుకుంటే మాత్రం డైరెక్షన్ మార్చుకోవాలి. ఇది డైరెక్షన్ మార్చే విధానం. ఓకేనా? ఇది వచ్చేసి ఎక్స్, ఇది వచ్చేసి వై అనమాట. ఇది పొడవు, ఇది వెడల్పు, ఇది పొడవు, ఇది అడ్డం ఎక్స్ అనేది, వై అనేది పొడవు. అర్థమైందా? ఇప్పుడు ఏ సైజ్ పెంచుకోవాలన్నా సరే, ఇప్పుడు సపోజ్ ఇది 150 పెట్టా అనుకోండి, అడ్డం పెరుగుతుంది కానీ నిలువు పెరగలేదు. చూడండి, మనం వైలో కూడా 150 పెట్టుకోవాలి.
ఆమె దగ్గర
పెట్టుకుని సెర్చ్, ఏదైనా సరే సెర్చ్ కొట్టాలి. ఇప్పుడు ఈక్వల్గా పెట్టాం కాబట్టి పువ్వు సైజ్ చూడండి సమానంగా ఉంది, ఎటు చూసినా ఈక్వల్గా ఉందన్నమాట. ఓకేనా? ఇది వచ్చేసి సైజ్ పెంచుకునేది. ఇంకా వీటన్నిటితో మనకి పని లేదు, వీటన్నిటితో మనకు పని లేదనమాట. ఓన్లీ డైరెక్షన్ కావాలంటే మార్చుకోండి. ఇది పువ్వు కాబట్టి ఏ డైరెక్షన్ అయినా ఓకే. అండ్ ఎక్స్ వై ఇది మాత్రం మెయిన్ అనమాట. అండ్ థర్డ్ ఆప్షన్ వచ్చేసి కలర్ సెలెక్షన్. అక్కడ ఇప్పుడు మనకి మీరు ఇదే అండి బాగా గుర్తుంచుకోండి, ఈ స్క్రీన్ మీద ఇచ్చే కలర్స్ మాత్రం ఎప్పటికీ ఇలానే ఉంటాయి. ఇది జస్ట్ వాళ్ళు ఇవ్వాలి కలర్స్ అన్నట్టు ఇచ్చారనమాట. ఈ కలర్ అనేది వెనకాల బట్టి ఇక్కడ మారదండి, ఇక్కడ ఉన్న కలర్స్ ఇట్లానే ఉంటాయి. మనం నీడిల్స్ అనేది అక్కడ ఈ దారాలు మారాలి అంటే మాత్రం అక్కడ చేంజ్ చేసుకోవాలన్నమాట, వెనకాల దారాలు పెట్టే దగ్గర. ఈ స్క్రీన్ మీద కలర్స్ మాత్రం ఇవి వాళ్ళు జస్ట్ అలా శాంపిల్కి ఇచ్చారనమాట, అవి మాత్రం మారవు. వాటిని చూసి వెనకాల ఇప్పుడు ఒకటో నెంబర్లో ఆరెంజ్ ఉంది, ఒకటో నెంబర్లో ఆరెంజ్ ఉండాలని లేదు, అది మన ఇష్టం, అక్కడ మార్చుకుందాం. మనం ఏ కలర్ అయినా సెట్ చేసుకోవచ్చు. కానీ సెట్ చేసేటప్పుడు మాత్రం నాకు ఫస్ట్ నెంబర్ ఫస్ట్ కలర్ కావాలనుకోండి, గ్రీన్ కావాలి, అలాంటప్పుడు అక్కడ ఒకటో నెంబర్ నీడిల్ వచ్చేసి దాన్ని ఒకటి. ఇక్కడ ఆరెంజ్ ఉంది, అక్కడ గ్రీన్ ఉంది అనేది కన్ఫ్యూజ్ అవ్వకండి. అంటే కొత్తలో అయితే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యిద్ది, ఇది కూడా తెలియదా అనుకోకండి. నాకు తెలిసిందైతే నేను చెప్తున్నాను, మీకు అర్థం అవ్వాలి అనేసి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి నాకు గోల్డ్ జరీ కావాలి. గోల్డ్ జరీ వచ్చేసి 12 నీడిల్ అనమాట, 12 పెట్టుకుంటున్నాను. అక్కడ ఉంది ఏంటి 12 నీడిల్లో గోల్డ్ జరీ, ఇక్కడ వచ్చింది ఏంటి కలరు చూస్తున్నారు కదా. అలా ఇవి చూసి అయితే మోసపోవద్దు, ఇది గుర్తుంచుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ వన్.
ఫోర్త్ వన్ వచ్చాక కూడా స్క్రీన్ మీద అయితే డిజైన్ అనేది కనిపించదు, చెప్పాను కదా.
ఫోన్లో ఎవరు కనిపిస్తారేమో నేను కూడా ఆన్లైన్లో చూడండి.
సెర్చ్, ఇది ఏంటంటే ట్రేసింగ్ అనమాట.
ఏం పర్లేదు మమ్మీ
ఇది డిజైన్ ట్రేసింగ్. ఇది వచ్చేసేమో బాక్స్ కొట్టేది డిజైన్. ఇది వచ్చేసేమో డిజైన్ ఎలా ఉంటే అలా అవుట్లైన్ ఇచ్చింది అనమాట, షేప్ని బట్టి. ఇది వచ్చేసి బాక్స్, ఈ బాక్స్లోనే వచ్చింది డిజైన్ అనేది.
అందుకే
ఇప్పుడు అది కూడా నేను మార్కింగ్ చేసి చూపిస్తాను మీకు డిజైన్ని.
నేను షాప్లో అంటే నాకు
ఈ మార్కింగ్ ఉంది కదా మనకి, ఈ లేజర్ లైట్ చూసుకోండి, ఫస్ట్ నీడిల్ దగ్గర ఉంది. అంటే ఇక్కడ ఇలా పట్టుకోవాలి సపోర్ట్ కోసం, ఎందుకంటే నీడిల్ మూవ్ అవుతుంది కదా, దాంతోపాటు మూవ్ అవుతుంది అనమాట ఈ మార్కర్ కూడా.
అంటే ఏమంటారంటే వాళ్ళిద్దరు వెళ్తే నువ్వు కూడా వెళ్ళి అంటారు అందుకని మళ్ళీ ఏం చేద్దాం?
బాక్స్ చూడండి, ఇప్పుడు బాక్స్ కొడతాను
ఇప్పుడు ఆ అమ్మాయి ఒకటి ఉంటే కదా నా డౌట్ అడగడానికి.
చూడండి, బాక్స్ వచ్చేసింది. ఈ బాక్స్లోనే వచ్చింది డిజైన్ అనేది చూపిస్తుంది.
మా ఇద్దరం పోయేమో పంపిస్తామా,
ఇప్పుడు నేను ఇంకోటి అవుట్లైన్ చూపిస్తాను.
మనకి ఎవరు తెలుసా?
అవుట్లైన్ వచ్చేసి ఇదండి.
నీ జుట్టు కట్టినట్టుగా వచ్చాను. ఏం తీసుకోదని చెప్పాడు. కొంచెం దూరంగా ఉంటుంది కదా, ఇంట్లో చేసుకున్నది ఇంకా జుట్టు కావాలి.
అవుట్లైన్కి మీరు బాక్స్కి తేడా గమనించండి, తెలిసిపోతుంది. సారీ అండి, ఇది ఫోన్ పట్టుకోవడం వల్ల అలా మీకు మొత్తం చూపించలేకపోతున్నా.
పడిపోయిన
మళ్ళీ చూపిస్తాను నేను, సైడ్కి వచ్చేసి మళ్ళీ చూపిస్తాను.
వెళ్తాం
నేను ఈ ఫింగర్తో అయితే అవుట్లైన్ టచ్ చేస్తాను.
ఏమో అమ్మాయి వద్దేమో మరి నువ్వు కదా ఫోన్ చేసి నువ్వు పోదా మామూలుగా అమ్మాయికి ఏదో
ఇదేంటి అంటే డిజైన్ ఇలా వస్తుంది అనేది చూపిస్తుంది అనమాట. అంటే నాకు సరిగ్గా పట్టుకోవడం కుదరట్లేదండి, ఇంకో అవుట్లైన్ అయితే నేను గీసి చూపిస్తాను. బ్యాక్ వచ్చేసి ఇప్పుడు సపోజ్ ఈ నెక్ చూపిస్తాను నేను. సెర్చ్ కొట్టండి, సేమ్ ప్రాసెస్ అనమాట ఏదైనా సరే. సెకండ్ ఆప్షన్లోకి వెళ్ళి సెర్చ్, డైరెక్షన్ చూడండి, ఇక్కడ చూడండి తేడా ఉంది, ఎక్స్ వై అంటే ఇది ఆల్రెడీ నేను వేసిన డిజైన్ కాబట్టి ఇలానే ఉన్నాయి. దీన్ని 100 ప్లస్ ఇది కూడా 100 పెట్టుకొని సెర్చ్ నొక్కండి.
ఏం చేస్తున్నావు?
ఇప్పుడు డైరెక్షన్ ఇప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. డైరెక్షన్ ఇలా ఉంది, నాకు ఇలా కావాలి నెక్, అలాంటప్పుడు ఈ డైరెక్షన్ మార్చి సెర్చ్ కొట్టండి ప్రతిసారి.
హైదరాబాద్లో ఎక్స్పో ఉంది కదా, ఎక్స్పో
ఓకే, ఇది నాకు కావాల్సిన డిజైన్, అంటే డైరెక్షన్ నాకు ఇలా కావాలి. ఇప్పుడు ఓకే, నాకు సైజ్ పెంచుకోవాలా, మీకు తెలుసు కదా ఎక్స్ వై అలా పెంచుకోవాలి.
బాగుందా?
మీకు ఎలా మెజర్ చేయాలని అదే ఎలా మార్కింగ్ చేయాలనేది ఇప్పుడు నేను డీటెయిల్గా చూపిస్తాను.
అదే ఎవరన్నా రావా?
ఇది వచ్చేసి బాక్స్ చెప్పాను కదా, ఇది వచ్చేసి అవుట్లైన్. బాక్స్కి అవుట్లైన్ ఇప్పుడు తేడా మీరు గమనించండి.
అదేలే, అంటే ఇక 2 డేగా నేర్చుకుని మధ్యాహ్నం 2 డేగా. క్రౌడ్ ఎక్కువ ఉంటుందిగా, క్రౌడ్ ఎక్కువ ఉంటుందిగా.
ఇప్పుడు బాక్స్ చూసారు కదా ఎలా వచ్చిందో, కరెక్ట్గా బాక్స్ షేప్లో వస్తుందన్నమాట. ఈ బాక్స్ అనేది ఏంటంటే డిజైన్ అనేది ఇందులోనే వస్తుంది, దీన్ని దాటి వెళ్ళదన్నమాట డిజైన్ అని ఒక మార్కింగ్ అనమాట. జస్ట్ ఇందులోనే వస్తుంది, ఈ లోపలే, బయట మాత్రం రాదు, ఇది దాటి.
ఆహా, వెళ్తామని అడుగుతున్నాను. నాకు ఏడ కుదిరిద్ది అసలు, నాకు వెళ్తే
అలా బాక్స్ అనమాట. ఇంకా అవుట్లైన్ చూపిస్తా ఇప్పుడు, అవుట్లైన్ అనేది ఎలా ఉంటుందో. అవుట్లైన్ అయితే చాలా ఈజీ అండి, దీంతోనే మనకు అర్థమైపోతుంది నెక్ ఎంత వస్తుంది అనేది చాలా ఈజీగా అర్థమైపోతుంది అనమాట.
పోతున్నావా అని అడిగా, వెళ్తే చూద్దాం. ఉమ్.
సెమినార్లు అంటే ఇప్పుడు ఎవరు పెట్టారు, ఎవరు లేరు సెమినార్.
ఇది వచ్చేసి అవుట్లైన్. అవుట్లైన్ ఏంటంటే కరెక్ట్గా నెక్ ఇలా వస్తుంది అనేది కరెక్ట్గా మనకు అర్థమైపోతుంది అనమాట, నెక్ ఇలానే వస్తుంది అనేసి.
మొన్న నకిరేకల్లో ఉంది, మిర్యంగూడలో ఉంది. ఇది మొన్న నరసరావుపేట స్కూల్ దగ్గర కాంపిటీషన్
బాక్స్ ఇది చూసారు కదా డిఫరెన్స్ ఎలా ఉందో, అందుకే నేను ఎక్కువగా ఈ మార్కింగ్ చేస్తానండి. ఇది ఈ రౌండ్ మార్కింగే ఎక్కువగా నేను చేస్తాను. ఇంకా మార్కింగ్ అయిపోయినాకైతే బ్యాక్ వెళ్ళేసి లాక్ తీసేసి కలర్ సెలెక్షన్ కూడా చూసుకున్నారు కదా ఒకసారి. కలర్ అనేది మన ఇష్టం. ఫస్ట్ అండ్ 12 పెట్టేశాను.
ఫోర్
అండ్ థర్డ్ వన్కు ఫోర్త్ వన్కి వచ్చేసి లాక్ తీసేయండి.
అంట
లాక్ తీసేస్తేనే డిజైన్ కనిపిస్తుంది. టైమింగ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది మనకి 9 minutes 45 seconds అనమాట.
అయితే మొన్న హైదరాబాద్లో జరిగింది
అంటే అరౌండ్ 10 నిమిషాల్లో ఈ డిజైన్ కంప్లీట్ అయిపోయింది. స్పీడ్ 750 ఉంది. స్లోగా పెట్టుకోవచ్చు, మనం స్పీడ్గా పెట్టుకోవచ్చు, మన ఇష్టం.
అది. అయితే వాళ్ళు వాళ్ళు అవుట్ ఆఫ్ స్టేట్స్ వాళ్ళు వస్తున్నారు.
ఇది
వాళ్ళు
600 ఉంది స్పీడ్, 600 పెట్టుకున్నా. కావాలంటే ఎక్కువ పెట్టుకోండి, తక్కువ పెట్టుకోండి.
డబ్బులు కట్టి
ఇక్కడ తగ్గేదాన్ని బట్టి ఇక్కడ టైమింగ్ అనేది చేంజ్ అవుతుంది. ఇందాక 9 minutes 45 seconds ఉంది, ఇప్పుడు 11.5 minutes ఉంది.
డబ్బులు కట్టి వెళ్తున్నారు
సో మళ్ళీ పెంచుకోండి, 600 పెట్టుకోండి, 10 minutes 50 seconds అలా.
అంటే ఇంటర్నేషనల్ బ్రాండ్ కదా, పనిచేయదు కదా, నువ్వు వెళ్తే నేను వస్తున్నాను
ఇందాక 750 ఉంది కాబట్టి 9 minutes 45 seconds ఉందన్నమాట. ఇక్కడ 600 పెట్టాను కాబట్టి 10 minutes 50 seconds అనమాట.
ఇది ఫ్రీ అంటే అవసరం లేదు.
ఓకేనా? టైమింగ్ ఈ స్పీడ్ పట్టే టైమింగ్ అనేది చేంజ్ అవుతుంది. ఇంకా లాక్ అయితే తీసినాం కదా, లాక్ తీసాకే డిజైన్ అనేది కనిపిస్తుంది అండ్ రన్ అవుతుంది. లాక్ వేసున్నప్పుడైతే మీరు నొక్కినా కూడా మిషన్ అనేది పనిచేయదన్నమాట.
అది చెప్తారు.
ఓకేనా?
ఇప్పుడు ఏముంది అంటే వచ్చేయడమే సెమినార్ మాట్లాడుతున్నారు.
బ్యాక్ వచ్చేసి లాక్ తీసేసి నొక్కేయండి.
నేను వాళ్ళు కొంచెం ఉందిలే కొంచెం కాల్ చేస్తాను
చూడండి, ఫస్ట్ అనేది ఇప్పుడు నీడిల్ వస్తుంది కదా, ఇక రౌండ్ అనేది నేను ఇందాక చెప్పా కదా తిరగాలి అనేసి తిరుగుతుంది. ఇప్పుడు నేను దీన్ని తీసి చూపిస్తాను, మీకు ఇక్కడ అర్థమవుతుంది. ఇప్పుడు ఆగింది కదా. ఇప్పుడు నేను ఈ రౌండ్ని అయితే రిమూవ్ చేసేసాను.
వాళ్ళు మంచిగా
ఈ రౌండ్ని కనిపిస్తుందా?
తప్పేం కాదు.
ఈ రౌండ్ని అయితే తీసేసాను థ్రెడ్ని. ఇప్పుడు ఆన్ చేస్తా చూడండి.
మొన్నే వచ్చింది.
చూసారు కదా, ఆగిపోయింది.
మొన్న నిన్న తెల్లారుజామున వచ్చింది.
చూసారా, ఆగిపోయింది థ్రెడ్ లేకపోవడం వల్ల. చూడండి నీడిల్ కూడా అలానే ఉంది, థ్రెడ్ ఆగిపోయింది.
వస్తాను. నువ్వు వెళ్తావేమో, నిన్న నాకు ఇవాళ మెసేజ్ వచ్చింది.
ఇప్పుడు మళ్ళీ తిప్పి మళ్ళీ ఆన్ చేయండి.
మెసేజ్ వచ్చేసరికి అందుకనే నేను ఫోన్ చేశాను.
ఇప్పుడు సౌండ్ అనేది రాదనమాట. సో థ్రెడ్ తెగింది, నీడిల్ అక్కడ ఆగిపోయింది, సౌండ్ వచ్చింది అనుకున్నప్పుడు ఇండికేషన్ ఇక్కడ చూసుకోండి. మెయిన్ ఈ 100 అనేది తిరుగుతుందా లేదా అనేసి. ఓకేనా? ఒక నెక్ అయితే వేసేస్తుంది చూడండి. స్పీడ్ పెంచుకోవాలి అంటే పెంచుకోవచ్చు.
నాకు వాళ్ళే మెసేజ్ పంపించారు. అంటే మొన్న బ్యాగ్
700 లోపు పెట్టుకోండి మ్యాక్సిమం చాలండి, ఎక్కువసేపు కూడా అవసరం లేదు.
బ్యాగ్ అయితే ప్రామిస్ వాళ్ళే పెట్టారంట. బాగుంది కదా అని అంటే వచ్చింది వాళ్ళ దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది. ఇంకా
ఓకేనండి, అర్థమవుతుందా? ఈరోజు demo అనేది ఇదనమాట. మీకు అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా మెసేజ్ చేయండి. ఇంకా మిగతాయి కూడా రోజుకి ఒక నెక్ అలా చూపిస్తూనే ఉంటాను టైం దొరికితే.
ఎండ నుంచి ఎల్లో కాదు
ప్రజెంట్ అయితే కొంచెం అయితే షూట్ చేస్తున్నాను, ఇంకా లాగ్ అవుతుంది కదా అనేసి అయితే ఇంకా నేను తీసేస్తున్నాను అనమాట.
తెలుసా?
ఓకేనా, అర్థమైందండి? ఇంకా నెక్ అయితే వేసేస్తుంది ఇది. ఇంకా ఏం నీడిల్ ఆగిపోతుంది, అక్కడ ఇండికేషన్ వస్తుంది అంటే మాత్రం ఈ 100 అనేది చూసుకోండి, మెయిన్ అదే అనమాట. ఇంకా నేను థ్రెడ్ ఎలా ఎక్కియాలి అవన్నీ కూడా మనకి demo పర్సన్ వస్తారు కదా, వాళ్ళు డీటెయిల్గా నేను చెప్పిన దానికన్నా మీకు మీ దగ్గర ఉండి చేయిస్తారనమాట, అవి ఈజీగా అర్థమైపోతుంది. ఓకేనా, ఇదండి ఈరోజు demo వచ్చేసి. బాయ్ అండి.